జై గురుదత్త, జై కాళి. మీనరాశి ది దూషం జ త దే దో చాచి అనేటువంటి తొమ్మిది అక్షరాలతో ఏర్పడినటువంటిది మీనరాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఎంతో ఔదార్యవంతులు, మేధా మేధా వేదాంతపరమైనటువంటి ఆలోచనలు కలిగి ఆత్మస్థైర్యము చొరవ తక్కువ, ఆత్మస్థైర్యము చొరవ తక్కువ, ఏ విషయంలోనూ ముందుకు దూసుకోలేకపోతారు. నిజాయితీ ఎక్కువ, స్నేహితులను చూసి సంతోషపడతారు. ప్రశాంతమైన జీవితం గడపాలంటే ఇష్టం. తర్వాత ఎవరి అందు ద్వేషం కానీ కోపం కానీ రాదు, వచ్చిన తగ్గదు. స్నేహితులకు బంధువులకు సాయం చేస్తారు. మనసు న్యాయబద్ధము, ధర్మ మార్గము, దయా స్వభావం కలిగి ఉందరు. సుకుమారమైనటువంటి స్వభావం, సున్నితమైనటువంటి ప్రవర్తన, ఇతరుల మనస్సును కట్టబెట్టకుండా క్రమశిక్షణ, బంధుమిత్రుల సహకార సంపదలతో సంస్కారములతో వశపరుచుకుందరు. మరి ఇక్కడ ముఖ్యంగా వర్ష వర్ష వచ్చాంతరం సంవత్సరాంతం గురువు తృతీయ స్థాన సంచారం వల్ల కొన్ని పనులు నెరవేరును. అన్ని రంగాల వ్యాపారాలందు మంచి లాభములు, మంచి పేరుతో మంచి వారితో స్నేహం చేయుట, ప్రయాణ లాభములు, సంఘమునందు గౌరవము, విందు వినోదాలు జరుపుట, ఇంటి అందు వివాహాది శుభకార్యములు జరుగుట, బంధుమిత్రులు సహగమనం సమాగమములు, ఇంటి అందు పండగ వాతావరణం ఏర్పడుట, ఇంటి అందు సంతోషము, ధనము లభించుట, ఇంజనీరింగ్, డాక్టర్, న్యాయవాదులకు కొన్ని ఆటంకములు కలుగును. వ్యవహారాలు వ్యవహార అనుకూలత ఉంటుంది. అవకాశ అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఖర్చులు అదుపులో ఉండవు. విలాసవంతమైనటువంటి అధిక ధనము ఖర్చు, పనులు సా సానుకూలంగా అవుతుంది. మీ శ్రమ వృధా కాదు. పరిస్థితులు చక్కబడతాయి. అవకాశాలు వదులుకోవద్దు. సకాలంలో పనులు నెరవేరుతాయి. నూతన పరి పరిచయస్తులు ధన సహాయం అందిస్తారు. పిల్లల విషయంలో శ్రద్ధ వహించాలి. ఖరీదైన వస్తువులు కొంటారు. ఇతరులకు సహాయం చేయుట, సంతాన ప్రాప్తి, భూ సంబంధమైనటువంటి లాభములు, ఇష్టమైనటువంటి వస్తువులు కొనుట, సకాలంలో సందర్భానికి మించి నిర్ణయాలు తీసుకొందరు. ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు బలవంతం సాగుతాయి. మీకు అప్పగించిన పనులు నెరవేరుతాయి. మీ ఆనందంలో అవతలు ఉండవు. మిమ్మల్ని నమ్మిన వారికి న్యాయం చేస్తారు. మీ కుటుంబంలో ఇంకొకరికి ఆదాయం మొదలవుతుంది. పెద్దల ఆశీర్వాదం వల్ల విందు వినోదాలు సంతృప్తినిస్తాయి. మరి భార్యపుత్రులతో తీర్థయాత్రలు, దేవుని మొక్కులు తీర్చుట, యజ్ఞయాగాది క్రతువులు చేయుదురు. సంవత్సరాంతం సాడే సాతి వల్ల, శని వల్ల దుబారా తిరుగుట, ప్రయాణ ప్రమాదములు, శస్త్రచికిత్సలు, మీ సామర్థ్యానికి తగినటువంటి గుర్తింపు లేకుండా మనసునందు భయము, అనవసర పనులు చేసి చింతించుట, వచ్చే సొమ్ము రాకుండా కుటుంబ ఆర్థిక వ్యవహారం నందు అనుకూలము లేకుండా చెడ్డవారితో స్నేహం చేయుట, క్రయ విక్రయములందు జాగ్రత్త అవసరం. మరి అసందర్భ ప్రేలాపితములు చేయక చేసిన పనులు అపనిందలు పొందుదురు. ఆదాయక మించిన ఖర్చులు, ఏ పని చేసినా బాగా ఆలోచించేయండి. మాట నియంత్రణ అవసరం. శని జపం, తర్పణం, హోమం అది హోమాల వలన ఈ యొక్క ప్రతిరోజు శని స్తోత్రం వలన మీకు శుభం కలుగుతుంది. జయ గురుదత్త, జై కాళి.